నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ పరిశ్రమలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏజీఎం అరవింద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న మధ్య తదితర చిన్న మధ్య తదితర పరిశ్రమలకు సంబంధించి పంజాబ్ నేషనల్ బ్యాంక్ తన వంతు సహకారం ఎప్పుడూ అందిస్తుందన్నారు.
స్వయం ఉపాధికి ఎంఎస్ఎంఈ ద్వారా పరిశ్రమలు స్థాపించాలన్నారు. ఈ సందర్భంగా పలువురు పారిశ్రామికవేత్తలతో వ్యాపార పరిశ్రమ అభివృద్ధిపై చర్చించారు. ఈ కార్యక్రమంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ సీనియర్ బ్రాంచ్ మేనేజర్లు రాకేష్, వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
Today we have organized, uh, today Punjab National Bank have organized a M S M E outreach program over here today. We are trying to reach our customers who want to avail business facilities with us. So today they have turned up in good numbers, and we are very hopeful that we will convert these uh, customers in our uh, actual uh, credit facilities. And uh, we are offering manufacturing, trading, services, all kind of facilities. So customers can enjoy the credit facilities of Punjab National Bank for their uh, uh, any type of business need. And uh, we are thankful to Nellore to give us uh, business and this opportunity to host this program over here.
Bank తరపు నుండి ఎంఎస్ఎంఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. మరి ఇంత పెద్ద సంఖ్యలో మరి మా కస్టమర్స్ ఇక్కడ రావడం, మేము బ్యాంక్ గురించిన స్కీములు వాళ్ళకి తెలియపరచడం జరిగింది. హోప్ మరి వీళ్ళు చాలామంది ఈ బ్యాంక్తో కలిసి ముందుకు నడుస్తారని, బ్యాంకులో ఉన్న రకరకాల ఫెసిలిటీస్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాము. ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. హెడ్ ఆఫీస్ తరపు నుంచి శ్రీ అరవింద్ కుమార్ గారు, మా ఏజిఎం సార్ వచ్చారు చీఫ్ గెస్ట్గా. We thank him.
నా పేరు రాకేష్ అండి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ main branch branch manager అండి. ఇవాళ పంజాబ్ నేషనల్ బ్యాంక్ పాన్ ఇండియా wide ఇలాంటి ఎంఎస్ఎంఈ ఎక్స్పోలు కండక్ట్ చేయడం జరిగింది. ఇందుకోసమని మా హెడ్ ఆఫీస్ నుంచి మా ఏజీఎం గారు శ్రీ అరవింద్ కుమార్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఇందు మూలంగా ఇక్కడ ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది టౌన్ హాల్లో. ఇందులో చాలామంది ఔత్సాహికులు ఎంఎస్ఎంఈ రకరకాల ప్లాన్స్ గురించి, స్టాల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వారి యొక్క అవసరాలకు తగ్గట్టుగా ఏమేమి అవసరం అవుతాయో, అలాగే ఇండస్ట్రీలో వాళ్ళ పరిశ్రమలు ఏ రేట్లో నడుస్తున్నాయో, వాళ్ళకున్న బాధలు ఏవైతే కన్సెషన్ రూపంలో అయితేనేమి, ఇంట్రెస్ట్ రూపంలో అయితేనేమి, సెక్యూరిటీస్ రూపంలో అయితేనేమి, వాటన్నిటిని సాల్వ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేసి వాటి గురించి తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఎక్స్పో అండి ఇది. మాకు ఈ ఎక్స్పోకి అనూహ్యమైన స్పందన వచ్చిందండి. We thank Nellore town for giving this opportunity. Thank you.